అరుణాచల్ పంచరత్నము. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. భగవాన్ శ్రీ రమణ మహర్షుల వారు అనుగ్రహించిన శ్రీ అరుణాచల పంచరత్నము అవతారిక. ఎలా అవతరించింది ఈ పుస్తకం? శ్రీ రమణ ఉపదేశ సంగ్రహం. నేను ఉన్నాను అనే స్ఫురణ నిత్యము అందరికీ సహజంగా ఉండే అనుభవమే. నేను ఉన్నాను అనే స్వానుభవ విషయంలో మానవుడై జన్మించిన ప్రతి ఒక్కనికి గాఢాంధకారంలో కూడా కించిత్తైనా సందేహం కలగదు. కటిక చీకట్లో ఉన్నప్పుడు కూడా నేను ఉన్నానా లేనా అన్నటువంటి అనుమానం ఎవ్వరికీ కలగదు. వారున్నారా వీరున్నారా వీరు లేరా అది ఉందా ఇది ఉందా అని వెతుక్కుంటారే గాని నేనున్నానా అని కటిక చీకట్లో కూడా ఎవరు తన్ను తాను వెతుక్కోరు. కనుక కారు చీకట్లో ఇతర వస్తువులను వెతికే మనిషి తనని మాత్రం ఎందుకు వెతుకుట్లేదు? కనుక ఒక్కొక్క వ్యక్తిలో వాని ఆనవాలు చూపించే ప్రకాశమే ఈ నేను నేను అనే స్ఫురణ. మనల్ని చూపించేటువంటి ఆనవాలే ఈ నేను అనే స్ఫురణ మనందరికీ ఉంది. అతడు నిద్రించేటప్పుడు కూడా సదా ప్రకాశిస్తూనే ఉన్నాడు. ఆ ఆనవాలు సదా ప్రకాశిస్తూనే ఉంది. సగటు మనిషి ఈ నేను నేను అనే స్ఫురణని గమనించుటయే లేదు. ఎవరు నేను అన్న స్ఫురణని వదిలేసి ఆ నేనుకి తగిలించుకున్న నాది అన్న దాని వ్యామోహంలో సగటు మనుషులందరూ తిరుగుతున్నారు. ఏ నేనుంటే నాది ఇది అది అని తెలియబడేదంతా ఉంటుందో దానిని మర్చిపోయారు. సో దాని స్పృహే లేదు. దానివల్ల ఉన్నటువంటి ఇవన్నీ కూడా సత్యాలు నిత్యాలన్న వ్యామోహంలోనే ఉన్నారు సగటు మనుషులందరూ. కారణం ఏమిటి? నేనున్నాను అనే స్ఫురణలో అందరి దృష్టి నేను అనే పదంపైనే కేంద్రీకృతమై ఉంటుంది. అందరి దృష్టి నేను అన్న పదం మీదే కేంద్రీకరింపబడి ఉంటుంది తప్ప ఉన్నాను అనే తదుపరి పదం కాదు. వాస్తవం ఏమిటంటే అందరి దృష్టిని ఆకర్షించే నేను అనే స్ఫురణ ఉన్నాను అనే ఆధారాన్ని పట్టుకునే కదా తల ఎత్తుతున్నది. ఉన్నదేదో అది ఉన్నది, దాని నుంచే కదా నేను అన్న స్ఫురణ తలెత్తుతోంది. ఉన్నాను అనే ఆధారమే లేకపోతే నేను అనే మొదటి పదము ఉద్భవించుట అసాధ్యం. ఆధారం ఏది లేకుండా మరొకటి దానిలోంచి వచ్చేది దానికి ఆధారమైంది లేకుండా రాదు కదా.
రాదు.
ఉన్నాను అనే స్ఫురణకి ఆధారము నేను నేను అనే అహంస్ఫురణే. ఉన్నాను అనే స్ఫురణకి మళ్ళీ చెప్తున్నాను, ఉన్నాను అనే స్ఫురణకి ఆధారము నేను నేను అనే అహంస్ఫురణే.
అవును.
దీనినే ఉన్నది లేదా సద్వస్తువు, ఆత్మ అంటారన్నమాట. నిజానికి రెండు ఒకటే,
అదే.
సూర్యుడు సూర్యుని వెలుగులాగా. దీనినే శ్రీ భగవాను శ్రీ రమణ ఉపనిషత్ అని కీర్తింపబడే ఉన్నది నలువదనే గ్రంథంలో ఉన్నది లేకుండా ఉన్నాను అనే స్ఫురణ ఉందా అని బోధించారు. ఉన్నది లేకపోతే ఉన్నాను అని ఎవరనగలరు? తాను ఉండి కదా ఉన్నాను అంటాడు.
అవును.
కాబట్టి ఉన్నది దానిలో నుంచే ఉన్నాను అని అన్నది ఉండగలుగుతోంది. ఈ ఉన్నాను అన్నది స్ఫురణ. ఏది ఉందో దానిని గురించి ఉన్నాను అని ప్రకటించుకుంటోంది. నేనున్నాను అనే స్ఫురణలో శ్రద్ధ అంతా నేను అనే పదభావం మీద స్థిరపడిపోయినప్పుడు కొన్ని మౌలికమైన కొరతలు కనపడతాయి. ఉన్నాను కానీ నేను నేను అనేటువంటి పదం మీద మన భావం స్థిరపడిపోయినప్పుడు మనకి కొన్ని మౌలికమైన కొరతలు కనపడతాయి. అంటే ఏమిటనమాట, నేను విద్య, సంపద, పదవులు మొదలైనవి ఏమన్నా కొరతలు తలెత్తుతాయి. ఈ నేను నాకు విద్య ఉంది, నాకు విద్య లేదు, నాకు సంపద ఉంది, నాకు సంపద లేదు, నాకు పదవి ఉంది, నాకు పదవి లేదు, నాకు ఆరోగ్యం ఉంది, అయితే నాకు అనారోగ్యం ఉంది, నాకు ఆరోగ్యం లేదు, ఇలా నేను ఇవన్నీ కొరతలు ఏర్పడతాయి.
అదే.
నేను అన్నాకనే కదా ఈ కొరతలు వస్తాయి.
అవును.
కనుకనే విద్యను ఆర్జిస్తాడు ఈ కొరతలు తీర్చుకోవడానికి.
అదే.
ఆ విద్యతో సంపదను, ఆస్తుల్ని చేర్చుకుంటుంటాడు మానవుడు. ఎందుకు అంటే విద్య సంపదలు చేర్చుకోవడానికి. ఎందుకు సంపదలు అంటే భౌతిక విషయ సుఖాలు పొందడానికి. పైగా అధికారం కూడా కావాలంటాడు, తన ఆధీనంలో ఇతరులు ఉండాలని. ఇవన్నిటిని పొందగోరుతాడు, పొందుతున్నాడు.
వీటన్నిటి కోసం ఎంతో శ్రమిస్తున్నాడు కూడా. ప్రయత్నాలు సఫలమవడానికి కొన్ని సంవత్సరాలు కఠోరమైన శ్రమను పణంగా పెడుతున్నాడు కూడా. తను పొందాలనుకుంటున్నాడో, ఏది పొందితే తనకి సుఖము కలుగుతుంది అనుకుంటున్నాడో దానిని పొందడానికి ఎంతో కఠోరమైన శ్రమని, కాలాన్ని పణంగా పెడుతున్నాడు.
హ్మ్. హ్మ్.
చివరికి జయాన్నో లేదా అపజయాన్నో ఎదుర్కొంటాడు, తప్పదు.
ఆ!
ఆ తర్వాత అతడు ఎంతో శ్రద్ధను చూపించిన నేను ఎన్నో మార్పులకి లోనైపోయి పోయిన విషయాన్ని అప్పుడు గ్రహిస్తాడు.
అదే.
నేను ఇలా చేస్తా, అలా చేస్తా, ఇలా చేస్తా, అలా చేస్తా, ఎంత సంపాదించాలని అలా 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 అనుకుంటూ నేను పట్టుకుని తిరిగాడు, సంపాదించాడు.
హ్మ్.
తర్వాత అతడు చివరికి విజయాన్నో అపజయాన్నో పొందాడు.
హ్మ్.
తర్వాత అతడు ఎంతో శ్రద్ధ చూపించిన ఈ నేనుకి ఎన్నో మార్పులు రావడాన్ని గమనిస్తాడు.
హ్మ్.
ఆ మార్పులు శారీరకమైనవైనా కావచ్చు, మానసికమైనవైనా కావచ్చు. మనకి నేను అన్న స్పృహ కలిగిన తర్వాత ఇప్పటి వరకు మన శరీరంలో కానీ మన మనసులో కానీ క్షణ క్షణము మార్పులు కలుగుతూనే ఉన్నాయి కదా.
ఆ! కలుగుతున్నాయి.
ఆ కలుగుతున్న మాటలు గుర్తించకుండా ఈ నేను ఇలా చేస్తా అలా చేస్తా అన్నటువంటి భ్రమలో పడిపోయి ఏదో జయమో అపజయమో పొంది తర్వాత అతడు తన నేను అన్న దాని యొక్క విలువలు గౌరవాలు ఏ పాటివో తెలిసొచ్చింది వాడికి.
హ్మ్.
అప్పుడు అవి శారీరకమైనవి, మానసికమైనవి కూడా. శరీరం అంటేనో బాల్యము, యవ్వనము, వార్ధక్యము అనిన్నో. ఆ ముదిమిలో శరీరం పటుత్వం తగ్గిపోవడాలు, శిరోజాలు నెరిసిపోవడాలు, పళ్ళు ఊడిపోవడం వంటి మార్పులు ఎన్నో కలుగుతున్నాయి.
హ్మ్.
అంటే శరీరంలో వచ్చేసాయి కదమ్మా తప్పకుండా.
మార్పులొచ్చాయి. హ్మ్.
అంగంగళితం ఫలితం ఫలితం ముండం దశన విహీనం జాతం తుండం వృద్ధో యాతి గృహీత్వా దండం తదపి న ముంజా ఆశాపిండం అన్నారు శంకర్లు వారు. శరీరంలో ఇవన్నీ. శరీరం అంటేనో బాల్యము, యవ్వనము, వార్ధక్యము అని. ఆ ముదిమిలో శరీర పటుత్వం తగ్గిపోవడాలు, శిరోజాలు నలవడాలు, పళ్ళు ఊడిపోవడం వంటి మరెన్నో మార్పులు కలుగుతున్నాయి కదా శరీరంలో.
హ్మ్.
మనసు కూడా 10 సంవత్సరాల బాల్యంలో ఆటపాటలు, 20లో చదువు సంధ్యలు, 30లో ఉద్యోగ ప్రయత్నాలు, వృత్తిలో ఉత్సాహాలు, 40వ సంవత్సరం వచ్చేసరికి ఆస్తిని చేకూర్చుకుందాము అనేటువంటి తీవ్రమైన కోరికలు, 50వ పడిలో పడేసరికి పదవీ వ్యామోహాలు, 60లోకి వచ్చేసరికి ఏదో సాధించాములే అని సంబరపడిపోవడం, లేదా ఏమీ సాధించలేకపోయానే అని దిగులు పడిపోవడం, ఇలాంటి ఎన్నో మార్పులకి శరీరము మనసు లోనవుతున్నాయి కదా.
అవును.
మరి 60లో తన గతాన్ని ఒక్కసారి వెనక్కి వెళ్ళి చూసుకుంటే 60 సంవత్సరాల మనసుకి 10 ఏండ్ల మనసుకి ఎంత మాత్రము సంబంధమే లేదు అనేది మనిషి గ్రహించగలుగుతాడు.
హ్మ్.
10 ఏళ్లప్పుడు నా అభిప్రాయాలు, నా ఇష్టాలు, నా సరదాలు, నా నిర్ణయాలు ఎట్లున్నాయి, ఇప్పుడు 60 ఏళ్ళు వచ్చాక అవి నా అభిప్రాయాలు, నిర్ణయాలు, ఇష్టాయిష్టాలు ఎలా ఉన్నాయి అన్న సంగతి అతడు గ్రహించగలుగుతాడు.
హ్మ్.
సామాన్యంగా లోకులు ఇటువంటి ఆత్మ పరిశీలన చేసుకోలేండి, చేసుకున్నవాడి మాట. నేను చిన్నప్పుడు అలా ఉన్నాను ఇలా ఉన్నాను అనుకుంటాడు తప్ప అట్టి ఆ నేనే ఇప్పుడు ఇలా ఎందుకు అయిపోయాను అని ఎవ్వడు ఆలోచించడు. ఇలా అయిపోయాను కదా అని కూడా గ్రహించడు.
హ్మ్.
లోకులు ఇటువంటి విషయాల్ని ఆత్మ పరిశీలన చేసుకోరు. అలాగా చెయ్యగలిగేవారు ఏ కొద్ది మంది మాత్రమో. దీనికి కారణం ఒక్కటే, నేను అనే పదము సూచించే శరీరము, మనస్సు అనేక మార్పులకి లోనై చక్రం వలె తిరుగుతూ ఉంటుంది.
హ్మ్.
దానికి ఆధారమైన ఇరుసు వంటిది ఈ ఉన్నాను అనే స్ఫురణ.
హ్మ్.
మార్పుకి లోనయ్యే శరీరము, మనస్సు నేను అని అభిమానించే మొదటి పదానికి చెందినవి.
ఆ!
అవి తమ వెనుక ఉన్న ఉన్నాను కించెత్తైనా అంటుకోలేవు, అసలు అంటుకోలేవు.
గుర్తించవు. హ్మ్. హ్మ్.
ఉన్నాను అన్న దాని ఛాసే ఉండదు అసలు.
అదే.
అంటే దాన్ని దాని వైపు చూడన్నా చూడవు, దాని ఆ ఉన్నాను అన్నది ఈ వ్యవహారాలు దేన్ని కించిత్తైనా అంటుకోవడం లేదు.
హ్మ్.
ఆ ఉన్నాను అనే స్ఫురణ 10 సంవత్సరాల బాల్యంలో అయినా 60 సంవత్సరాల వయసులో అయినా ఎటువంటి మార్పు చెందకుండా ఉందా మరి?
ఉంది.
ఉన్నాను.
హ్మ్.
విద్యా, సంపద, పదవులు ఉన్నాయో లేవో అన్న విషయాలు దానిని ఏమన్నా బాధ పెట్టాయా?
లేదు.
ఉన్నానంతే.
హ్మ్.
విద్య ఉందా లేదా అన్నది ఆ ఉన్నాను అన్నదానికి ఏమాత్రము చెందదు. ఎందుకు సదా ఉన్నదానికి ఏముంది?
అదే.
అలాగే బాధలు భయాలు ఉన్నాయా లేవా అన్నది ఆ ఉన్నానన్న దానికి ఏ మాత్రము బాధించవు.
హ్మ్.
పోనీ అది ఏదైనా తన స్థితి నుండి వృద్ధి చెందిందా అంటే అది లేదు. ఆ ఉన్నాను అన్నది ఇంకేదో ఏదో ఏదో అయిపోయిందా అంటే అది లేదు. ఎలా ఉందో అలాగే ఉంది.
హ్మ్.
ఉన్నాను అనే స్ఫురణ దేనిని ఆశించదు. ఎన్నో సాధించాలనే కోరికలు, ప్రయత్నాలు, శ్రమలు ఏవి దానికి లేనే లేవు.
అందువలన జయాపజయాలు, సుఖ దుఃఖాలు, శీతోష్ణాలు, మానవ మానాలు వంటి ద్వంద్వాలు ఈ ఉన్నాను అనే నిత్య సంతృప్తు ఉన్నాను అన్నది నిత్య సంతృప్తుడు, పూర్ణుడు, స్వయం ప్రకాశకుడు, నిరాలంబనముగా ప్రకాశించుడువాడు ఈ ఉన్నాను అన్నది. సూక్ష్మంగా చెప్పాలంటే నేను తలంపులతో నిండిన మనస్సుగా రూపొందుతుంది. ఆ ఉన్నాను అన్న దాని నుంచి కలిగినటువంటి ఈ నేను అది ఏమవుతుందంటే తలంపులతో నిండి మనస్సులాగా మారుతుంది. అనేక తలంపులే కదా మనసు, మనసుగా రూపొంది అది నాది నాది అని చూపించే ఈ శరీరానికి వర్తించుతుంది ఆ నేను. శరీరానికి సంబంధించిందిగా నాది నాది అనుకుంటూ శరీరానికి సంబంధించిందిగా అయిపోతుంది మన నేను. దీనికి విరుద్ధంగా ఉన్నాను అనే స్ఫురణ తలంపులే లేవు, ఆలోచన రహితమైనది. దేహము మనస్సుతో అంటుకోకుండా అకర్తగా ఉంటుంది. కాలదేశాలకు లోబడింది నేను. కాలదేశాలకి అతీతమైనది ఉన్నాను. ఆ ఉన్నాను అన్నది ఎప్పుడు ఒకేలాగా ఉంటుంది. ఉన్నాను అనే ఆధారపీఠ నుంచే నేను అనే ఒకటి ఉదయించగానే నీవు అంటే మధ్యమ పురుష, అతడు ప్రథమ పురుష అనేవి ఉద్భవిస్తాయి. నేను అనేటువంటి ఉత్తమ పురుష అన్నది నేను అన్నది ఉదయించగానే నీవు వాడు అనేవి ఉద్భవిస్తాయి. నీవుకి అతడికి ఆధారం ఉన్నాను అనే స్ఫురణే కదా.
స్ఫురణే.
నీ నేనుకి ఉన్నానన్న స్ఫురణేదో నీవు చూపిస్తున్న నేనుకి ఉన్నానన్న స్ఫురణ అదే, వాడికి ఉన్నానన్న స్ఫురణ అదే. నేను నీవు వాడుగా మూడుగా కనిపిస్తున్న వాటికి ఏకమై ఉన్న స్ఫురణ ఉన్నాను అన్నదే. నీ మట్టికి నువ్వు నీవు అంటే నేనుగానే ఉంది అక్కడ. నువ్వు నేనుగా ఉండి నీవు అంటున్నావు, అతడు నేనుగా ఉండి నీవు అంటున్నాడు. వాడెవరో దూరంగా ఉన్నవాడైనా సరే నేనుగా ఉండి వాడు వీడు అంటున్నాడు.
అతడు అంటే కూడా అదే. కనుక ఉత్తమ మధ్యమ ప్రథమ పురుషులలో నేను నేను అనే అహం స్ఫురణయే, అంటే ఉన్నాను అనే స్ఫురణయే ఆధారం. నేనుకి నీవుకి వాడికి కూడా ఉన్నాను అన్న అహం స్ఫురణయే ఆధారం. కనుక నేను అనే ఉత్తమ పురుష ఉదయించినప్పుడు మధ్యమ ప్రథమ పురుషులు కూడా ఉద్భవిస్తాయి. నీవు వాడు అన్నవి కూడా నేను వస్తేనే నీవు వాడు అన్నవి వస్తాయి. అయినా ఉన్నాను అనే స్ఫురణ మాత్రం ఈ మూడింటికి విలక్షణంగా, వాటితో ఏ సంబంధం లేకుండా, రాక పోకలు లేకుండా విరాజిల్లుతూనే ఉంది కదా. సూక్ష్మంగా చూస్తే ఆ ఉన్నాను అన్నది ఎంత స్పష్టంగా తనకు తానే నిర్వికారంగా ఉంది. దానిలోంచే ఉన్నాను అన్న ఒక స్ఫురణ లేచింది. అది లేచిందా నేను, వచ్చిందా నీవు వాడు, ఇవన్నీ దానిలోంచి ఉద్భవిస్తున్నాయి. ఇవి కలుగుతున్నాయి, తొలుగుతున్నాయి, మారుతున్నాయి. ఇవి ఎన్ని ఎన్ని రకాలుగా మారినా ఉన్నాను అన్న ఆ స్ఫుర స్వరూపము అస్సలు మార్పు లేకుండా ఆధారముగా విరాజిల్లుతోంది. నేను అనే పదంతో దృక్ దృశ్య ద్రష్ట, దృక్కు దృశ్యము, దృక్కు దృశ్యము, ద్రష్ట అనే త్రిపుటులు గోచరిస్తున్నాయి. నేను అంటేనే చూసేవాడు, చూడబడేది చూపు. ఉన్నాను అనే పదం అక్కడ ఉండడమే అంతే, త్రిపుటీ రహితమే కేవలం స్ఫురణ మాత్రంగా ప్రకాశిస్తోంది.
అంతే.
దానిని సూక్ష్మ దృష్టి కలిగిన వారు ఇప్పుడు ఇక్కడే గ్రహించవచ్చు. నేను అనే మొదటి పదము ఉద్భవించుట చేయగలుగు ఉత్తమ పురుషుతో ప్రేరేపింపబడి తన ఎదుట బ్రహ్మాండంగా కనబడే జగత్తును చూసి ఈ నేను అన్నటువంటి తలంపు ఉంది కదా, తలంపు ఉద్భవించేసరికి ఆ నేను అనే ఉత్తమ పురుషతో ప్రేరేపింపబడి మన ఎదురుగుండా బ్రహ్మాండంగా కనిపిస్తున్నటువంటి ఈ జగత్తుని చూసి వ్యక్తి విస్మయం చెందుతున్నాడు. ఎంత గొప్పది జగత్తు అని. ఇంత గొప్ప జగత్తు ఎప్పుడు తెలియబడింది అన్న సంగతి అతను పట్టించుకోవట్లేదు.
అది
నేను అని అన్నప్పుడు కదా ఇది తెలియబడుతోంది.
అవును.
అతడు ఈ నేను అన్న తన సృహస్వరూపాన్ని మరిచిపోయి ఈ అనంతంగా అద్భుతంగా కనిపిస్తున్న జగత్తును చూసి విస్మయం చెందుతున్నాడు.
లోక విషయాలు ఇచ్చే సుఖాలలో మునిగిపోయి ఆ లోకాన్ని సృష్టించిన వాడెవడో ఒకడు ఉండి తీరాలి అని నమ్ముతున్నాడు. ఎంత ఎంత గొప్పవి, ఎంత గొప్ప సుఖాలు, ఎంత ఎంత అందాలు, ఎంత ఎంత మధురాతి మధురమైన గానాలు, శబ్దాలు, ఇట్లా పంచ విషయాల్లో అద్భుతాలు అద్భుతాలను చూస్తూ వాటిని అనుభవించడమే జీవిత ధ్యేయం అనుకుంటూ లోక విషయాలు ఇచ్చే సుఖాల్లో మునిగిపోయి ఆ లోకాన్ని, ఎంత గొప్ప లోకాన్ని సృజించిన వాడెవడో ఒక గొప్పవాడు ఉండి తీరాలి అనుకుంటున్నాడు. అప్పుడు అతడు అనే ప్రథమ పురుష వారు అనే భగవంతుడిగా రూపొందింది. ఉన్నాను అనే స్ఫురణయే అతడు అనే ప్రథమ పురుషకి ఆధారమైనట్లు దేని నుంచి అతడు అనే ఆ ప్రథమ పురుష వచ్చిందో వారు ఆ దైవానికి ఆధారమై ఉండాలని వివేకులు ఎవరైనా ఒప్పుకోవాలి.
అంతే.
ఉన్నాను అన్న నాకేది ఆధారమో కదూ, అదే ఈ ఉన్నట్లు తోస్తున్న ఈ జగత్తుకంతటికి కూడా ఆ దైవమే ఆధారము అని వివేకులు ఎవరైనా ఒప్పుకోవాలంటే ఉన్నాను అన్న స్ఫురతే ఆ ఉనికే దైవం. అతడే నేను అనే తలంపు రూపంలో వచ్చేసరికి తన వల్ల అద్భుతమైన ఒక జగత్తు గోచరిస్తోందని, అది అద్భుతంగా ఉందని, అది ఎంతో గొప్పది కాబట్టి దీన్ని సృజించిన వాడెవడో గొప్పవాడైన దైవం ఉన్నాడని అనుకుంటాడు. ఆ దైవం ఎవరా అని చూస్తే ఆ దైవము నేను అన్న స్పృహకు తెలియబడుతున్నాడు.
అవును.
మరి ఈ నేను ఉన్నానన్న దాని యందు ఉన్నవాడై ఉన్నాడు. అప్పుడు ఈ దైవము ఈ నేను అనేటువంటి ఈ ఉన్నాను అన్న దానికి చెందినదే, అదే ఇది అని సూక్ష్మ దృష్టి కలిగిన వాడు గ్రహిస్తాడు. అదే మధ్యలో నేనుగా ఒక స్ఫురణగా కలిగి అది ఇది అని తెలియబడే జగత్తుగా దర్శనమిస్తోంది. ఈ దర్శనమిచ్చే జగత్తు దానిని చూసే నేను ఆ ఉన్నానన్న ఆ నిత్య సత్య స్వరూపమునందు తోచినవే తప్ప అవి వాటికవే లేవు అని సూక్ష్మ దృష్టి కలిగిన వివేకులు ఒప్పుకొని తీరాలి.
అదే
అంటే ఏమిటి? ఉన్నాను అనే తన నిజ స్ఫురణను నిస్సందేహంగా నేను అనే ఉత్తమ పురుష స్ఫురణతో సదా అనుభవిస్తున్నవాడొకడు ఉన్నాను అనే అదే స్ఫురణ ఆధారం గలవాడు ప్రథమ పురుష అనే దైవాన్ని ఎలాగ నిరాకరించగలడు? కొంచెం వివరణ చెప్తానమ్మా. ఉన్నాను అనే తన నిజస్ఫురణను నిస్సందేహంగా నేనున్నాను, నేను లేను అని ఎవ్వరికీ సందేహం రాదు. ఉన్నాను అనే తన నిజస్ఫురణను నిస్సందేహంగా నేను అనే ఉత్తమ పురుష, ఇప్పుడు మన నేను ఆ స్ఫురణతో సదా అనుభవిస్తున్నవాడు ఒకడు ఉన్నాడు కదా, మనమే కదా.
ఉన్నాడు,
ఒకడు ఉన్నాను అనే అదే స్ఫురణ ఆధారంగా కలవారు అంటే నీవు, వాడు అంటే దైవము, నీవు అంటే జగత్తు, వాడు అంటే దైవము.
దైవము.
అదే స్ఫురణ ఆధారంగా గలవాడు ప్రథమ పురుష అనే దైవాన్ని ఎలాగ నిరాకరించగలడు? ఉన్నాను అనే తన ఎరుకను సందేహించువాడే భగవంతుని ఉనికిని కూడా సందేహిస్తాడు. నేనున్నానా లేనా అన్న సందేహం కలిగిన వాడికి దైవం ఉన్నాడా లేడా అని సందేహం కలుగుతుంది.
అవును.
కానీ నేను లేనని ఎవడు అనలేడు. ఇంకా దైవము ఉన్నాడా లేడా అని సందేహం వాడికి ఎందుకు కలుగుతుంది?
కలగదు.
మరి కలుగుతున్న వారు ఉన్నారులే. ఎందుకంటే నేనుండడమే దైవం ఉండడం అని వాడికి తెలియక.
అది
దైవం ఉన్నాడనడానికి రుజువు నేనుండడమే. దైవం నేనున్నానన్న రుజువుకి దైవం ఉండడమే. నేనున్నాను అని రుజువు చేసుకోవాలి అంటే దైవం ఉన్నాడు గనక. దైవం ఉన్నాడు అని రుజువు చేసుకోవాలంటే నేనున్నాను.
నేనున్నాను.
సూర్యుడున్నాడు అంటే వెలుగు ఉంటుంది, వెలుగు వచ్చిందంటే సూర్యుడున్నాడు అంతే
అంతే
అని తెలుసుకోవాలి. ఇక అట్టివాడు ఇక భగవంతుని ఉనికిని కూడా ఎవడైతే నేను ఉన్నాను అనే అదే అహం స్ఫురణ ఆధారంగా గలవారు అంటే ప్రథమ పురుష అనే దైవాన్ని ఎలాగ నిరాకరించగలరు? ఉన్నాను అనే తన ఎరుకను సందేహించు వాడే దైవాన్ని కూడా సందేహిస్తాడు. నేనున్నానా లేనా అని డౌట్ ఎవడుకుంటుందో వాడికి కూడా దేవుడు ఉన్నాడా లేడా అని డౌట్ ఉంటుంది.
అంతే.
కానీ అది అసంభవం కదా. కనుకనే నేను అనే మొదటి పదము ద్వారా ఒక దేహాన్ని పట్టుకుని ఉండే జీవుడే అంటే ఇప్పుడు మనమే. ఉన్నాను అనే రెండవ పదము ఆధార స్ఫురణ అయి విరాజిల్లు భగవంతుడగు శివుడు అతడే.
నేను అనే మొదటి పదము ద్వారా ఒక దేహాన్ని పట్టుకుని ఉండేటువంటి జీవుడు, అవునా? ఆ జీవుడే ఉన్నాను అనే రెండవ పదము ఆధార స్ఫురణమైన విరాజిల్లుతున్న భగవంతుడగు శివుడు. నేను అంటే జీవుడు కదా, ఉన్నాడు అంటే శివుడు.
శివుడు.
ఉన్నాడు శివుడే, నేనన్నాడు జీవుడే.
అదే.
నేనన్నాడంటే జీవుడై నేను అన్నాడు, దేవుడై తాను ఉన్నాడు.
అది
అర్థమైందా అమ్మా?
అర్థమైంది అత్తయ్య.
అమృతమైన మాటలు కదా.
అదే.
ఈ కారణం చేతనే ముక్తి లేదా యోగము అంటే జీవ బ్రహ్మైక్యము అనబడుతుంది. దీన్నే ఇప్పుడు ఒక్క క్షణంలో మనం చెప్పుకున్నదే ముక్తి అంటే.
అంతే, జీవుడే దేవుడు అంటే.
నేను అనే మొదటి పదము ద్వారా దేహాన్ని పట్టుకుని ఉండే జీవుడే ఉన్నాను అనే రెండవ పదము ఆధార స్ఫురణమై విరాజిల్లుతున్న భగవంతుడు. కాబట్టి ఈ జీవుడే ఆ శివుడు. శివుడే నేనంటే జీవుడు అనకుండా ఉంటే శివుడు భగవంతుడు. ఈ కారణం చేతనే ముక్తి దీనినే లేదా యోగము జీవ బ్రహ్మైక్యము అనబడుతోంది. ఇందుకే ఈ కారణం చేతనే. ఇక్కడ ఒక గమనిక, నేను అనే మొదటి పదభావం మీద నిలిచి ఉండడం చేత ఈ సత్యం గోచరించదు. నేనన్న తలంపు ఉన్నంతసేపు కూడా నేను ఉండడానికి ఆధారమైన ఉన్నాను అన్నది గోచరించదు. జీవుడు ఈ అజ్ఞానాన్ని తొలగించి ఉన్నాను అనే ఆధారంపైకి తన దృష్టిని పెట్టుటయే అరుణాచల పంచరత్నం యొక్క ఉద్దేశం. నేను అంటూ ఉన్నంతసేపు కూడా ఉన్నాను ఏది ఉండడం వల్ల నేను అనబడుతోందో ఆ ఉన్నది గోచరించదు. ఆ గోచరించకపోవడం వల్ల జీవుడు అజ్ఞానంతో ఉన్నాడు.
అవును.
ఈ అజ్ఞానాన్ని తొలగించి ఇప్పుడు ఈ పాఠం వింటున్నాం గనక ఉన్నాను అన్నటువంటి ఆ ఆధారం మీదకి దృష్టి మళ్లించాలి. అలాగ దృష్టిని మళ్లింప చేయుటయే అరుణాచల పంచరత్న యొక్క ముఖ్య ఉద్దేశం. భగవాన్ రచించిన ఈ 5 శ్లోకాల యొక్క ముఖ్య ఉద్దేశం మాటి మాటికి మాటి మాటికి ఈ నేను అనబడే జీవుణ్ణి తన మూలమైన శివుని యందు ఉంచి ఉంచడం ఎలాగా అన్న అంశాన్ని ప్రతి శ్లోకంలోనూ చక్కగా వివరిస్తారు. అదే అరుణాచల పంచరత్నాల యొక్క ముఖ్య ఉద్దేశం.
ఇక మిగతా వివరణ మనం రేపు చెప్పుకుందామమ్మా.
అలాగే.
సరే అమ్మా. హరి ఓం శ్రీ గురుభ్యో నమః.